పసుపులేటి రమేష్ నాయుడు, జూన్ 27, 1933, 1970, 80వ దశకములో సుప్రసిద్ధ తెలుగు సినీ సంగీత దర్శకుడు. ఆయన సృష్టించిన పాటలు రాశి తక్కువైనా వాసి ఎక్కువ. ఆయన సంగీతము సమకూర్చిన మేఘసందేశం చిత్రంలోని పాటలు సంగీతపరంగా చాలా ప్రసిద్ధిగాంచినవి. రమేష్ నాయుడు 1933లో కృష్ణా జిల్లా కొండపల్లిలో జన్మించాడు. యుక్తవయసులో ఇల్లు వదిలి బొంబాయికి పారిపోయి ఒక సంగీత వాయిద్యాలమ్మే దుకాణములో పనిచేశాడు. అక్కడ ఆయనకు వివిధ రకాల సంగీత వాయిద్యాలు వాయించే అవకాశం దొరికింది. అక్కడే ఆ అంగడికి వచ్చే వివిధ హిందీ సంగీత దర్శకులతో పరిచయాలు ఏర్పరచుకునే అవకాశం కూడా కలిగింది. ఈయన 16 ఏళ్ల వయసులో సంగీత దర్శకత్వం వహించిన తొలి చిత్రం బంద్వల్ పహీజా అనే మరాఠీ చిత్రం. ఈయన తెలుగు చిత్రరంగానికి సి. కృష్ణవేణి నిర్మించిన దాంపత్యం చిత్రంతో పరిచయం అయ్యారు. ఆ చిత్రం తరువాత మనోరమ, ఈ చిత్రంలో ప్రముఖ హిందీ గాయకుడు తలత్ మెహమూద్తో రెండు పాటలు పాడించారు. లాంటి 1-2 తెలుగు చిత్రాలలో పనిచేసి 60వ దశకము ప్రారంభము కల్లా తిరిగి బొంబాయి వెళ్లిపోయాడు. అక్కడి నుండి కలకత్తాకు మారి అనేక బెంగాళీ చిత్రాలకు పనిచేసి అక్కడే ఒక బెంగాళీ యువతిని పెళ్లి చేసుకున్నాడు. 10 సంవత్సరాల పాటు అనేక బెంగాళీ, నేపాలీ, ఒరియా చిత్రాలకు సంగీతము అందించాడు. తెలుగులో రమేష్ నాయుని పునఃప్రవేశం 1972లో విడుదలైన శోభన్ బాబు చిత్రం అమ్మమాటతో జరిగింది. ఆ తరువాత ఆయన తెలుగు చిత్రరంగంలో కొనసాగాడు. 1970, 80లలో ఈయన ప్రతిభను పూర్తి స్థాయిలో వినియోగించుకుని తెలుగు చిత్ర రంగానికి కొన్ని అత్యుత్తమ మధురగీతాలను అందించిన దర్శకులలో దాసరి నారాయణరావు, విజయ నిర్మల, జంధ్యాల ప్రధానమైన వారు. రమేష్ నాయుడు గీతాలను తీసుకుని వాటికి మధురమైన బాణీలు కట్టేవాడు. ఇలాంటి శైలిలో పనిచేసే అతికొద్ది సంగీత దర్శకులలో కె. వి. మహదేవంతో పాటు ఈయన ఒకడు. వేటూరి సుందరరామ్మూర్తి తెలుగు చిత్ర సంగీత దర్శకులతో తన అనుబంధము గురించి రచించిన కొమ్మ కొమ్మకో సన్నాయి పుస్తకంలో K. V. Mahadevan, N T. Ramarao, Athreya, Balu, Ilaiyaraaja వంటి వారికి ఒక్కొక్క అధ్యాయము కేటాయించగా రమేష్ నాయుడు ఒకనికే రెండు అధ్యాయములు కేటాయించాడు. రమేష్ నాయుడు హిందీ చిత్రరంగానికి లక్ష్మీకాంత్, ప్యారేలాల్ను పరిచయం చేశాడు. మణిశర్మ తండ్రి యనమండ్ర నాగయజ్ఞశర్మ రమేష్ నాయుని సంగీత బృందంలో శాశ్వత సభ్యుడు. ఈయన చివరి చిత్రం కె. విశ్వనాథ్ దర్శకత్వం వహించిన స్వయం కృషి. ఈ చిత్రం విడుదలయ్యే ముందు రోజే 1987 సెప్టెంబర్ 3న మరణించాడు. చిత్రమాలిక స్వయం ప్రభ 1957, దాంపత్యం 1957, నడివీధిలో జీవితం, వేగుచుక్క డబ్బింగ్ 1957, కూతురు కాపురం 1959, మనోరమ 1959, చందమామ రావే జాబిల్లి రావే, శాంత 1961, గుళ్ళో పెళ్ళి 1961, మాస్టారమ్మాయి 1964, అమ్మమాట 1972, ఎప్పుడూ మీ పాఠాలంటే ఎలాగండి సార్, తాతా మనవడు 1972, అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, జీవితం 1973, గంగమంగ 1973, మీనా 1973, శ్రీరామనామాలు శతకోటి, దేవుడు చేసిన మనుషులు 1973, దేవుడు చేసిన మనుషుల్లారా, సంసారం సాగరం 1974, చందన సినిమా 1974, బంట్రోతు భార్య 1974, రాధమ్మ పెళ్లి 1974, ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, ఇంటింటి కథ 1974, దేవదాసు 1974, చదువు సంస్కారం 1975, దీపానికి కిరణం ఆభరణం, కవిత 1976, దేవుడే గెలిచాడు 1976, ఈ కాలం పది కాలాలు బ్రతకాలని, ముద్దబంతి పువ్వు 1976, తూర్పు పడమర 1976, స్వరములు ఏడైనా రాగాలెన్నో, చిల్లరకొట్టు చిట్టెమ్మ 1977, చూడు పిన్నమ్మ పాడు పిల్లోడు, జీవితమే ఒక నాటకం 1977, ఓ మనిషి తిరిగి చూడు 1977, అనుకున్నది సాధిస్తా 1978, శివరంజని 1978, జోరుమీదున్నావు తుమ్మెద, సూర్యచంద్రులు 1978, రౌడీ రంగమ్మ 1979, నీడ 1979, కళ్యాణి 1979, గుబులు పుట్టిస్తావు ఓ మల్లిక, కుడి ఎడమైతే 1979, అంతులేని వింతకథ 1979, హేమ హేమీలు 1979, మంగళ తోరణాలు 1979, వజ్రాల జలపాతం విడుదల కాలేదు 1979, జయసుధ 1980, ప్రణయ కావ్యమున ప్రథమ పంక్తిలో, అందాల రాశి 1980, పసుపు పారాణి 1980, సుజాత 1980, ఉంగరం పడిపోయింది పోతే పోని, సంఘం చెక్కిన శిల్పాలు 1980, ముద్ద మందారం 1981, అలివేని ఆణిముత్యమా, ముద్దుకే ముద్దొచ్చే మందారం, భోగిమంటలు 1981, ఆశాజ్యోతి 1981, అమృతకలశం 1981, అంతం కాదిది ఆరంభం 1981, మేఘ సందేశం సినిమా 1982, ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై, ప్రేమ సంకెళ్ళు 1982, చలాకీ చెల్లెమ్మ 1982, కొత్తనీరు 1982, మల్లె పందిరి 1982, నెలవంక 1983, రెండుజళ్ల సీత 1983, గాజు బొమ్మలు 1983, గ్రహణం విడిచింది 1983, శ్రీవారికి ప్రేమలేఖ 1984, తొలిసారి, మిమ్మల్ని చూసింది మొదలు, మనసా తుళ్ళిపడకే, ఆనంద భైరవి 1984, కొలువైతివా రంగశాయి, కురుక్షేత్రంలో సీత 1984, జస్టిస్ చక్రవర్తి 1984, సంగీత సామ్రాట్ 1984, రావు గోపాలరావు 1984, ఓ ఇంటి కాపురం 1984, మొగుడు పెళ్ళాలు 1985, శ్రీవారి శోభనం 1985, సువర్ణ సుందరి 1985, మాకు స్వతంత్రం కావాలి 1985, ఈ సమాజం మాకొద్దు 1985, పెళ్లి నీకు అక్షింతలు నాకు 1985, మల్లె మొగ్గలు 1986, ఆహా నా పెళ్ళంట 1987, సత్యాగ్రహం 1987, తల్లి గోదావరి 1987, స్వయం కృషి 1987, సిగ్గు పూబంతి విసిరే సీతామాలచ్చి, తాతయ్య ప్రేమలేఖలు, వయ్యారి భామలు వగలమారి భర్తలు, వీణ, ప్రణయ గీతం, నాగమల్లి, ధైర్యవంతుడు, ఇల్లే స్వర్గం, భారతంలో ఒకమ్మాయి, భోళా శంకరుడు, కలెక్టర్ విజయ, మహాలక్ష్మి, దేవదాసు మళ్లీ పుట్టాడు, ఖైదీ కృష్ణుడు, బంగారక్క, భద్రకాళి, అద్దాల మేడ, అల్లరి బావ.